బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు చీరాల సబ్ డివిజన్ డీఎస్పీ మొయిన్ ఆధ్వర్యంలో చీరాల శక్తి team lady constables CH Sunitha, B ధనలక్ష్మిలు రామాపురం beach సందర్శకులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. శక్తి యాప్ డౌన్లోడ్ విధానం, సమస్యలు ఎదురైనప్పుడు యాప్ ఉపయోగించే విధానం వివరించారు. డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటి నైట్ సందర్భంగా అనోన్య నంబర్లు అన్నోన్ నంబర్ల వల్ల ఏపీకే లింక్లు క్లిక్ చేయకూడదని, బ్యాంక్ అకౌంట్లలో నష్టం కలగవచ్చని హెచ్చరించారు.
దాన్ని చూసే ముందు క్లిక్ చేసినా చాలు, మీరు దాని మీద గ్రీన్ బటన్ మీద క్లిక్ చేశారు, బ్లూ బటన్ మీద క్లిక్ చేశారంటే మొత్తం మీ డబ్బులన్నీ ఖాళీ అవుతాయి. కాబట్టి థర్టీ ఫస్ట్ వచ్చే నైట్, జనవరి ఫస్ట్ వచ్చే మెసేజ్ని మాత్రం మీరు జాగ్రత్త చూసుకొని క్లిక్ చేయండి ఏదైనా సరే. కాబట్టి జాగ్రత్త. మీకు ఏ మెసేజ్లు వచ్చినా, ఏదైనా మీకు జనవరి ఫస్ట్ కాబట్టి ఏదైనా గిఫ్ట్ బాక్స్ వచ్చింది లేదా ఏదైనా గిఫ్ట్స్ వచ్చింది అని చెప్పి మెసేజ్లు వచ్చినా కూడా మీరు డిలీట్ చేసేసేయండి. వెంటనే ఓపెన్ చేశారు అంటే మాత్రం ఇప్పుడు జరుగుతున్న ఫస్ట్ అదే మనకున్న ఫస్ట్ సైబర్ క్రైమ్లో అదొకటి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక్కరు సేవ్ అయినా కూడా మేము చెప్పిన దానికి కొద్దిగా అర్థం ఉన్నట్టు, మిమ్మల్ని ఒక్కరైనా మేము సేవ్ చేసినట్టే కదా. కాబట్టి జాగ్రత్తగా మీరు పిల్లలు చెప్పేటప్పుడు కూడా మీరు అందరు టీచర్స్ కాబట్టి మీ అందరికీ ఫోన్లు మెసేజ్లు వస్తూ ఉంటాయి.